హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీకి ఒక్క చుక్క నూనె లేకుండా చికెన్ కర్రీకి నేను ముందుగా అర్ధ కిలో చికెన్ తీసుకొని నీట్గా కడిగి పెట్టి అందులో ఒక స్పూన్ తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి పక్కన పెట్టుకున్నా. తర్వాత కావాల్సినవి 4 ఉల్లిగడ్డలు తీసి మిక్సీలో వేసుకుని 4 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఒక టమాటో వేసి ఈ టమాటో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ కూడా వేసి అట్లా ఉంచి ఈ మిశ్రమాన్ని ఉల్లిగడ్డల్ని పేస్ట్లా చేసుకోవాలి. ఇగో కచ్చబచ్చగా ఇట్లా నూరుకున్న దాన్ని కూడా ఇందులో ఈ చికెన్లో వేసేసి ఇందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలి. బాగా కొద్దిగా పుల్లగా తినేటోళ్ళు అయితే 1.5 పడుతుంది. మాకైతే అర్ధ కిలోకి ఒక నిమ్మకాయ వేసిన నేను, సరిపోతుంది. ఇదంతా బాగా కలపాలి. కలిపి 2-3 గంటలు అయితే ఫ్రిడ్జ్లో నానబెట్టాలి. ఎంత నానితే అంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో ఎంతసేపు మీరు నానబెడితే అంత బాగుంటుంది. ఇందులోనే గరం మసాలా ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక 2 స్పూన్లు గరం మసాలా వేసి, బాగా ఎక్కువ తినే వాళ్ళైతే 3-4 వేసుకోండి గరం మసాలా, ఘాటు బాగుంటుంది. వేసుకుని బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఈ కలుపుకున్న మిశ్రమం, చికెన్ మిశ్రమం ఉంది కదా, అది తీసి ఇందులో వేసేసేయాలి కుక్కర్లో. నూనె అయితే వేయలేదు, చూసారు కదా, అస్సలు నూనె వేయొద్దు. ఇది మీరు ఎవరైనా డాక్టర్లు కూడా నూనె తినొద్దు అన్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమైతే తిన్నాకే మీకు పెట్టిన. ఇది బగారా రైస్లోకి అట్లా బాగుంటుంది. ఇగో చిన్న మంట మీద మూత పెట్టేసి ఆ పేస్టు ఇదంతా పచ్చివాసన పోయేదాకా ఇలా దగ్గర అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వస్తూ ఉంటుంది. కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా కారం వేసిన, అంటే పచ్చిమిర్చిలో అంత కారం లేదు, లేకపోతే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది బాగా కారంగా. అందుకని కొంచెం కారం వేసిన, ఒట్టి కారం, ఎండుమిరపకాయల కారం వేసిన. ఇప్పుడు బాగా కలిపేసి ఇదంతా దగ్గరికి అయిపోయింది కదా, ముక్కకు బాగా పట్టాక, లేకపోతే పచ్చివాసన వస్తుంది, బాగోదు. ఇదంతా జ్యూస్ అంతా ముక్కకు పట్టేయాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను నేను. ఇంకా పట్టింది కదా మొత్తం అంతా పట్టిన తర్వాత అప్పుడు ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకుని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టి 2 విజిల్ ఇచ్చినమాట.
అది విసిల్ చక్కగా ఉడికింది. ఇది బగారా రైస్లో కానీ చపాతీలాగా వైట్ రైస్లో కానీ నూనె ఎక్కువ తినొద్దన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇగో చూడండి, రైస్ బిర్యానీలోకి అయితే చాలా బాగుంది, బగారా రైస్లోకి ఇంకా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నూనె అయితే ఒక్క చుక్క వేయలేదు నేను, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. చిన్న మంట మీద మూత తీసేసి, కుక్కర్ మూత తీసేసాక చిన్న మంట మీద పెట్టుకుని ఇట్లా ఉడకనియ్యాలి. చిన్న మంట మీద ఉడకనిస్తేనే కొంచెం ఈ జ్యూస్ అంతా కొద్దిగా దగ్గరికి అవ్వాలి, బాగుంటుంది. మళ్ళీ చిన్న మంట మీద మూత పెట్టేసి చిన్న మంట మీద పెట్టిన అంతేనండి. ఎంతో రుచికరమైన చుక్క నూనె లేకుండా చికెన్ కర్రీ రెడీ. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.